Friends, welcome to Easy Cinema. Easy సినిమాలో ఈరోజు స్పెషల్ అనౌన్స్మెంట్. ఇంతవరకు మీరు జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో థియేటర్ మూవీస్ చూస్తూ ఉన్నారు. సో నెక్స్ట్ వెంచర్గా మేము యూట్యూబ్ మూవీస్ని స్టార్ట్ చేయడం జరుగుతోంది. ఈ యూట్యూబ్ మూవీస్ మన ఈజీ సినిమా ఫ్యామిలీలో ఈసీ డైరెక్టర్స్గా ఎన్రోల్ చేసుకున్న ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ స్పెషల్ ఆపర్చునిటీని ఇవ్వడం జరుగుతోంది. ప్రతి ఈసీ డైరెక్టర్ మీరు హ్యాపీగా నా కమ్యూనికేషన్లోకి రావచ్చు. హాఫ్ అన్ అవర్ యూట్యూబ్ మూవీని మీరు మన ఈజీ సినిమా సపోర్ట్తో మీరు డైరెక్ట్ చేయొచ్చు. ఈసీలోనే ఆర్టిస్టులు, టెక్నీషియన్లు, మన మీరు చూస్తున్న ఆర్టిస్టులు, టెక్నీషియన్ అందరూ సపోర్ట్ చేస్తారు. మీరు హైదరాబాద్ వచ్చి ఇక్కడ మీరు షూట్లో పాల్గొని మీరు హాఫ్ అన్ అవర్ మూవీని మీకు నచ్చిన జోనర్, పలానా జోనర్ అనే రూల్ ఏముండదు, మీకు నచ్చిన జోనర్ మీరు ప్లాన్ చేసుకునేసి మీకు నచ్చిన కథను మీరు ప్లాన్ చేసుకునేసి మాతో పాటు మీరు ట్రావెల్ అవ్వచ్చు. సో మీరు నిరూపించుకోవడానికి, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశంగా భావించండి. సో దీంట్లో camera, five D cam, everything అన్నీ ఫ్రీగానే ఉంటాయి. ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఫ్రీగానే ఉంటారు. అండ్ ఎవ్రీథింగ్ మీకు పోస్ట్ ప్రొడక్షన్లో ఎడిటింగ్ దగ్గర నుంచి ఫస్ట్ కాపీ వరకు టోటల్గా రమణ సపోర్ట్ అవుతాడు. రమణకి కూడా ఒక పేమెంట్ ఉంటుంది. సో తనకి కంఫర్టబుల్గా ఉండాలి, తను ఫ్యామిలీ కూడా సర్వైవ్ అవ్వాలి కదా, రమణ కూడా ఒక పేమెంట్ ఉంటుంది. దాంతోపాటు మీకు డబ్బింగ్ ఆప్షన్ ఉంటుంది కదా, డబ్బింగ్ ఆప్షన్ మీకు ఒక స్టూడియో అప్పచెప్పడం జరుగుతుంది. సో స్టూడియోలో మీరు డబ్బింగ్ హ్యాపీగా చెప్పించుకోవచ్చు. సో రమణతో కూర్చొనేసి మీరు పోస్ట్ ప్రొడక్షన్ కంప్లీట్ చేసుకోవచ్చు. టైటిలింగ్ ఎవ్రీథింగ్ అంతా ఈజీ సినిమా నుంచి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈసీ డైరెక్టర్స్ ఈ అవకాశాన్ని హ్యాపీగా యూటిలైజ్ చేసుకోండి. సో కమింగ్ వీక్ నుంచే ఈ యూట్యూబ్ మూవీస్ స్టార్ట్ అవుతున్నాయి. అందులో ముఖ్యంగా ఫస్ట్ మా ఈ సినిమా రెగ్యులర్ ఫ్యామిలీ మెంబర్ మా ఆనంద్ని ఈసీ డైరెక్టర్గా అనౌన్స్మెంట్ చేస్తున్నాము. సో ఈసీ డైరెక్టర్గా అనౌన్స్మెంట్ చేస్తూ ఫస్ట్ ప్రాజెక్ట్ని తనతో చేయించడం జరుగుతోంది. సో ఈ పక్క రన్ అవుతుంటాయి. మీరు కూడా ఆల్రెడీ ఈసీలో ఎన్రోల్మెంట్ తీసుకున్న ఫ్యామిలీ మెంబర్స్ లక్షణంగా ఈసీలోకి ఎంటర్ అయిపోయి, సో ఈసీలోకి ఆల్రెడీ ఎంటర్ అయ్యి ఉన్నారు. ఈసీలోకి మీరు స్టోరీని తీసుకొచ్చి మీకు నచ్చిన విధంగా మీకు నచ్చిన స్టోరీని మీరు పిక్చరైజ్ చేసి హాఫ్ అన్ అవర్ స్పెషల్ మూవీని మీరు ఈసీలో రిలీజ్ చేసుకోవచ్చు. ఈ ఆపర్చునిటీని ఈ సినిమా అఫిషియల్ ఈసీ డైరెక్టర్స్కి మాత్రమే. సో దయచేసి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఈసీ ఫ్యామిలీలో ఈసీ డైరెక్టర్స్గా ఎన్రోల్ చేసుకున్న డైరెక్టర్స్ అందరూ ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇంకా ఈసీలో ఎవరైనా కూడా ఎన్రోల్ చేసుకోవాలి ఈసీ పర్మనెంట్ డైరెక్టర్గా అంటే హ్యాపీగా ఈ cinema contact number seven nine eight one five double nine four double three seven nine eight one five double nine four double three ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్కి రండి. ఈ సినిమా టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారం హ్యాపీగా ఈసీలోకి వచ్చి మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికి ఈ సినిమాని యూటిలైజ్ చేసుకోవచ్చు. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.